మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కాచవాని సింగారం పరిధి మహేశ్వర్ నగర్ కాలనీ వాసులు గ్రామ పంచాయతీ ముందు గత 6 నెలలుగా రావడంతో మహిళలు మాకు మంచినీరు లేవు అని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం మేడిపల్లి పిఎస్ఎస్ఐ పెద్ద ఎత్తున వాటర్ బోర్డు ఏఈ రావాలి అంటూ పట్టుపట్టి కూర్చోవడం జరిగింది. ఏఈ వచ్చిన తర్వాత సమస్య పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. ఈ ధర్నాలో బీజేపీ సీనియర్ ప్రభంజన్ గౌడ్ నాయకుడు పెద్ద ఎత్తున మహిళల ధర్నాలో పాల్గొన్నారు.
వెంటనే కనీస అవసరాలు పట్టించుకొని కమిషనర్ను వెంటనే, కనీస అవసరాలు పట్టించుకొని కమిషనర్ను వెంటనే, కనీస అవసరాలు పట్టించుకొని కమిషనర్ను వెంటనే, కనీస అవసరాలు.
ఎవరు పంపిస్తున్నారు అని అడిగితే పంచాయతీ అవుతుంది. ఎన్ని రోజులు సార్? గత 6 ఏళ్ల నుంచి నరకం.
మంచినీటి సమస్య తీర్చని కమిషనర్ వెంటనే, మంచినీటి సమస్య తీర్చని కమిషనర్ వెంటనే, మంచినీటి సమస్య తీర్చని కమిషనర్ వెంటనే.
ఎవరైనా ఒక లేడీతో పట్టించుకోండి, ఒక లేడీతో.
6 ఏళ్ళు అయింది సార్ మంచినీళ్ళు బంద్ అయ్యి. ఒక డ్రైనేజ్ లేదు. ట్యాంకర్లు తెస్తున్నారు, మోకాలు చూసి పోస్తున్నారు. మళ్ళీ మాకు అదొకటి మున్సిపల్ వాళ్ళు వస్తారు సార్, ఊడుమంటే ఏదేదో మాట్లాడతారు. ఆ చెట్లు కట్ చేయండి అంటే మాకు ఆడ కొడవండ్లు లేవు, మీరు బాగా అడుగుతున్నారు, వాళ్ళని అడుక్కోపోరని వాళ్ళు అంటారు సార్. ఒక డ్రైనేజ్ లేదు, ఒక బస్సు లేదు, మాకంటే అన్ని సమస్యలే సార్.
వెంటనే నీళ్ళ సమస్యను వెంటనే, నీళ్ళ సమస్యను వెంటనే, నీళ్ళ సమస్యను వెంటనే, నీళ్ళ సమస్యను వెంటనే, నీళ్ళ సమస్యను వెంటనే.
నీటి సమస్యను, నీటి సమస్యను బిస్లరీ తక్షణమే, బిస్లరీ తక్షణమే.
చేయొచ్చు, చూద్దాం. ఇమ్మీడియట్ ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇమ్మీడియట్లీ మీకు ప్రాబ్లం ఎట్లా
సార్, మా ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ఒకటే సార్, మీరు తప్పుగా అనుకోకండి.
సార్, మీరు మా నీళ్ళ సమస్య తీర్చినాకనే ఇక్కడి నుంచి వెళ్ళాలి సార్.
సరే అమ్మా, ఇంకేం
మా ఇంటి దగ్గర
బళ్ళు లేని వాళ్ళు ఎట్లా తెచ్చుకుంటారు? బళ్ళు ఉన్న బియ్యం అని తీసుకొని వస్తారు. మరి బళ్ళు లేని వాళ్ళు చేతగాని ఎట్లా తెచ్చుకోవాలి? వాళ్ళ పరిస్థితి. నీళ్ళు అయితే ఇప్పుడు 5 నెలలు అయిపోయాయి.
కాలనీ నుంచి మాట్లాడుతున్నాను సార్. మాకు 7-8 నెలల నుంచి నీళ్లు లేవు. మేము ఎట్లా మరి నల్ల బిల్లులు ఎట్లా చెల్లించాలి? మేము మరి మా పరిష్కారం ఏంది?
నల్ల బిల్లు వస్తున్నాయా మీకు?
నల్ల బిల్లులు వస్తున్నాయి. నా బరాబర్ కడుతున్నా నేను అన్ని.
కడుతురా?
ఏ ఆగరా బాబు, ఆగు.
సార్, 6 ఏళ్ళు అయింది సార్, నరకం చూస్తున్నాం మేము.
మీ
లోపలికి.
నేనేమంటా లోపలికి
కూర్చోరి.
నీళ్ళ బాధలు దేనికైనా వీడికి రావాలన్నా ఓ డ్రైనేజ్
డ్రైనేజ్ లేదు, బస్సు లేదు.
మీరు కాలనీ, మీరు కాలనీ వాళ్ళ, ఈ ఊరు వాళ్ళ?
లేదు, ఓ నీళ్లు లేవు, ఓ మంచి నీళ్లు లేవు.
ఏ కాలనీ?
80 చీపు 80 గజాలు చీపు కాలనీ మాది.
80 గజాల కాలనీ వాళ్ళ.
80 గజాలు మాకు ఏది లేదు, మాకు ఏమి ఓ నీళ్లు లేవు.
ఇప్పుడు ఏంది, నీళ్ళు లేవు ఇప్పుడు.
ఒక బస్సు లేదు.
చాలా తీవ్రంగా అయ్యింది. ట్యాక్సీలు ఏమో బరాబర్ కట్టించుకుంటున్నారు. ట్యాక్సీ కట్టము. ఇప్పుడు మేము అడిగితే ఈడ ట్యాక్సీ మీరు ఎంత కడుతున్నారని మీరు వచ్చి అడుగుతున్నారు. మున్సిపల్ పోచారం పోండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ప్రభంజన్ గౌడ్ అన్న, మాది కాచవన్ సింగారము, మహేశ్వరి కాలనీ మాది. కాచవన్ సింగారం మహేశ్వరి కాలనీలో అందరూ పేద ప్రజలు మాత్రమే నివసిస్తారు. కాచవన్ సింగారం మహేశ్వరి కాలనీలో కొంతమంది ఒక దళారి, నీళ్లు అమ్ముకునే దళారి ఒక్కొక్క గ్రామ పంచాయతీకి గవర్నమెంట్ బోర్లేమో 600 ఫీట్ల బోర్లు గ్రామ పంచాయతీ వాళ్ళు వేస్తే, నీళ్లు అమ్ముకునే వాళ్ళు 2000 ఫీట్లతోటి 5 బోర్లు వేసుకొని వాళ్ళు ప్రతిరోజు లక్షల లీటర్ల నీళ్లు అమ్ముకొని వ్యాపారం చేసుకుంటున్నారు. దీనిపైన మేము గతంలో కమిషనర్ గారికి చెప్పినాం, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలో చెప్పినాము. హెచ్ఎండిఏ వెంచర్లు చేసినప్పుడు వాడు 50-50 బోర్లు వేసుకునేటప్పుడు అక్కడ పేద ప్రజలు ఉన్నారు. మళ్ళీ వీళ్ళందరూ బోర్లు వేసుకుంటే భూగర్భ జలాలు నీళ్ళన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. మళ్ళీ వీళ్ళ పరిస్థితి ఏందని పట్టించుకునేటోడు కూడా లేడు. మేము దానిపైన అడిగినాం, సార్ మళ్ళీ ఇన్ని బోర్లు వేస్తున్నప్పుడు ఇక్కడ మహేశ్వర్ కాలనీలో ఇప్పటికే వాటర్ సరిగ్గా రావు, వాటర్ సరిగ్గా రానప్పుడు మీరు ఇన్ని బోర్లు వేస్తే మా పరిస్థితి ఏంది సార్ అని కూడా అడిగినాం.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది?
మాకు మంచినీళ్ళు రావాలన్నా, మాకు మంచినీళ్ళు కనీసం బాత్రూంలలో పోయినాక కూడా నీళ్లు లేవు పరిస్థితి.
నీటి సమస్య తీర్చాలని చెప్పి.
మొత్తం నీళ్లు, ఉప్పు నీళ్ళు అనేదే లేవు మాకు.
నీటి సమస్య.